సో హాయ్ గైస్, మీరు చూస్తున్నారు Naa vihari YouTube channel. So ఇప్పుడు వచ్చేసి మనకి వాల్ నుంచి మిర్రర్కి గ్లాస్ అనేది ఎలా ఫిట్ చేయాలనేది చూద్దాం. ఇది వచ్చేసి loctite gum. ఇది ఎలా ఉపయోగపడుద్ది అనేది మీకు అయితే ఇప్పుడు చెప్తాను నేను. ఇది మనకి ఎనీథింగ్ టు ఎనీథింగ్ వస్తుంది. అండ్ ఇలాగ mirror కంటించుకోవడానికి mirror వస్తుంది. ఇది mirror అనమాట. ఇప్పుడు ఈ మిర్రర్ని మనం అక్కడైతే ఆ గమ్ యూస్ చేస్తున్నాను. అది గమ్ వచ్చేసి నార్మల్ గన్ అయితే యూజ్ అవ్వదు, మాకు పనిచేయలేదు, వంగిపోయింది మొత్తం అంతా కూడా. సో ఇంకా అందుకని చెప్పి ఇట్లాగా హ్యామర్ పెట్టి యూజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈలోపు నేను వేరే గన్ అయితే చెప్పాను, ఆ గన్ తీసుకొస్తాను. అంటే అది కంపెనీ గన్ అనమాట. కంపెనీ గన్ ఏంటంటే మనకి కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది. అది కంపెనీ గన్ను మొత్తం బిల్డ్ క్వాలిటీ. సో ఈ గమ్ము కొనుక్కునేటప్పుడు గన్ను కూడా అదే కొనుక్కోవడం అయితే బెస్ట్ అంటాను నేనైతే కనుక. ఈ నార్మల్ గమ్ నార్మల్ గన్స్ అయితే వేస్ట్, వన్ ఫిఫ్టీ ఇలాంటివి అయితే వేస్ట్. సో ఇది డబ్బా ఖాళీ అయిపోయింది. ఇది మనకి ఇప్పుడు అదంతా కూడా మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను మామూలుగా అలా వేసుకున్నాను కదా, అలా వేసుకున్నది మనం మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటే ఈవెన్గా అప్పుడు మనకి డైరెక్ట్గా ప్లైవుడ్కి అయితే తీసుకెళ్ళి ఫిట్టింగ్ చేసేసుకోవచ్చు. వాళ్ళకైనా ప్లైవుడ్ కైనా సేమ్ ప్రాసెసింగ్. సో ఇదంతా కూడా ఇలా మనం స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకుంటేనే మనకి ఈవెన్గా ఉంటుంది. లేదంటే up and downs up and downs అని చెప్పి ఉంటాయి. స్ప్రెడ్ చేసేసుకోవడం వల్ల ఏంటంటే మొత్తం ఒక ఈవెన్గా వస్తుంది మనకి, లెవెల్ అంతా కూడా ఈవెన్గా వస్తుంది. చూసారా, మనం దాన్ని ఏంటంటే ఒకసారి మొత్తం ఒకసారి టచ్అప్ చేసేసుకోవాలి. అంటే ఎక్కడైనా కొంచెం బొంపులు బొంపులుగా ఉంటుంది కదా, అంటే ఇప్పుడు మనం పెట్టింది బొంపులు బొంపులుగా పెట్టాం. సో అది మనకి మొత్తం పేపర్ లాగా అయిపోవాలనుకుంటే కనుక అలాగా ఎక్కడైతే పెట్టామో అట్లాగా మనం టచ్ చేసేసుకుంటూ కొంచెం అటు ఇటు అనుకుంటూ ఉంటే అది ఏంటంటే మనకి మొత్తం స్టిక్ అయిపోయింది. మొత్తం స్ప్రెడ్ అయిపోయి గమ్ము ఇలా స్టిక్ అయిపోయింది. ఇలా స్టిక్ అయిపోయింటే మనకి ఇంకా బయటికి లాగితే అద్దం విరిగిపోవడం తప్పితే వచ్చేది ఉండదు. ఇప్పుడు ఇది కంపెనీ గన్ అండి. కంపెనీ గన్ చూసారా ఎంత ఫాస్ట్గా టక్ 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 పెట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సో కంపెనీ గన్ ఎప్పుడు కూడా మనకి బెస్ట్ అనే చెప్పుకోవచ్చు. నేను ఇదైతే ఏది ప్రమోట్ కాదు, నేను సైట్లో వాడాను కాబట్టి చెప్తాను. అంటే కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళని డైరెక్ట్ మిర్రర్కి మంచిగా ఎలా అంటించుకోవాలి, ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకునే వాళ్ళకి ఇవ్వండి. ఇట్లాగా చూసారా డాట్స్ ఎలా పెట్టేసాము, ఇదంతా కూడా మొత్తం డాట్స్ పెట్టేసి డైరెక్ట్ ఇప్పుడు వాల్ కంటిస్తున్నా. ఇందాక నేను ప్లేవుడ్ కంటించాను, ఇప్పుడు వాల్ కంటిస్తున్నాను గ్లాస్ అనేది. కొంతమందికి డౌట్స్ వస్తాయి, ఇప్పుడు ఫ్యూచర్లో అది కలర్ షేడ్ అయిపోవడం, ఊడిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఇదేంటంటే అలాంటిది ఏం అవ్వదు. మీరు పెట్టిన ఒక వన్ టూ మినిట్స్కి ఫుల్గా అతికిపోద్ది గమ్ము గోడకి. మీరు గోడకైనా యూస్ చేసుకోవచ్చు, వాల్కైనా యూస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా అతికిపోద్ది, అసలు మీకు మినిమం గ్యాప్ కూడా కనబడదు. అంటే వాల్ టు మిర్రర్కి మినిమం గ్యాప్ కూడా కనబడదు. సిలికాన్ ఏంటంటే కొన్ని రోజులకి యూజ్ అవ్వకుండా ఊడిపోయి వచ్చేసిద్ది, దీనికి ఆ ప్రాబ్లం ఉండదు. ఇది ఫ్రేమ్లో పెట్టాం గ్లాసు. కొంతమంది ఏంటంటే వుడ్ వాడతారు కనబడకుండా ఉండడానికి. సో మనకి ఇక్కడ వుడ్ వాడే ఛాన్స్ లేదు. వుడ్ వాడే ఛాన్స్ లేదు కాబట్టి ఏం చేసామంటే మనం అదే గమ్ ఏదైతే ఉందో ఆ గమ్మును మనం దీనికి పెట్టేసాం అనమాట. ఇది దేనికైనా వాడుకోవచ్చు మనకి. సో నేను దీనికి పెట్టేశాను. ఇదంతా కూడా మళ్ళీ మనకి ఎక్సెస్ అయిందంతా కూడా నీట్గా అలా క్లీన్ చేసుకుంటే మనకి చిన్న చిన్న గీతల్లాగా కనబడతాయి. ఆ గీతలను కూడా నీట్గా ఐరన్ బ్లేడ్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉంటే కనుక మనకి ఆ గీతలు కూడా ఏవి కనబడవు, మొత్తం నీట్గా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అయితే కనుక. మీరు చూసుకోవచ్చు. అదిగోండి నేను లైన్ ఉన్నది మొత్తం క్లీన్ చేస్తున్నాను చూసారా. ఆ లైన్ అంతా కూడా మనం నీట్గా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, మరీ అంత టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదు, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ మనం కొంచెం ఓపిక పెట్టి పెట్టి చేయించుకుంటే చాలా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇంతవరకు వీడియో చూసారంటే I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసుకోండి, ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్ బాయ్.